హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇక్కడైతే ఒక blouse స్టిచ్చింగ్ అయితే చేసుకున్నానండి. దీని యొక్క కటింగ్ ప్రాసెస్ అయితే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో stitching process అయితే ఈరోజు అయితే మీకు క్లియర్గా ఎవరికైనా సరే అర్థం కాని వాళ్ళకి, ఎలాంటి స్టిచ్చింగ్ నాలెడ్జ్ లేని వాళ్ళకైనా కూడా సులభంగా అర్థమయ్యే విధానంలో నేనైతే ఈరోజు చెప్తున్నానండి. కటింగ్ స్టిచ్చింగ్ యొక్క ప్రాసెస్, మనం పైపింగ్ లోడింగ్ ఏ విధంగా చేసుకోవాలి, బోటిక్లో పెద్ద పెద్ద షాప్లలో ఏ విధంగా చేస్తారో నేను ఈరోజు మీకు చూపిస్తాను. మనం ఫస్ట్ అయితే ఈ విధంగా పైపింగ్ అయితే సన్నగా రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ చూడండి ఎంత బాగా రెడీ చేసి పెట్టుకున్నానో. మనకు బ్లౌజ్కి ఎంత సరిపోతుంది, ఒక రెండు మీటర్ల పైపింగ్ అయితే రెడీ చేసుకొని మనకి ఎంతైతే కుట్టు పెట్టుకుంటామో ఆ కుట్టు మందం వరకు మనము కట్ చేసుకొని ఒకే విధంగా పెట్టుకోవాలి. తర్వాత లోడింగ్ పైపింగ్ కాబట్టి లైనింగ్కే మొత్తం పైపింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ ఏ విధంగా అటాచ్ చేస్తున్నానో చూడండి మీరు. ఓన్లీ నేను ఎంతవరకు అయితే కుట్టు పెట్టుకుంటానో ఆ కుట్టు మందం నేను లైనింగ్ మీద పైపింగ్ అనేది అటాచ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్స్కి నేను లైనింగ్ వేస్తున్నాను. మనము ఎప్పుడైనా సరే లోడింగ్ పైపింగ్ ఫినిషింగ్ ఉండాలంటే మాత్రం ఇదే విధంగా లైనింగ్కి పైపింగ్ అనేది అటాచ్ చేసుకుంటేనే మనకు నీట్ వర్క్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇచ్చే వాళ్ళు కూడా మన కస్టమర్స్ కూడా బాగా నీట్గా ఉంది కదా blouse, ఎక్కడ గుచ్చుకోవట్లేదు కదా అని కూడా అట్లా చూసి కూడా మనకి ఇస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే మన వర్క్ నేర్చుకున్నామంటే నీట్ ఫినిషింగ్ ఉండేటట్టు మాత్రం చూసుకోండి. ఎక్కడ కూడా ఖర్చులు అనేది కనిపించకుండా, పోగులు అనేది బయటికి రాకుండా అట్లా నీట్ ఫినిషింగ్ ఇస్తేనే మనకు కస్టమర్లు పెరిగే అవకాశం ఉంటుంది. సో దాని తగ్గట్టు రేటు కూడా మనం తీసుకోవచ్చు.
బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, సో ఇప్పుడు చేతులకు పైపింగ్ వేసుకుందాము. చేతులకు అయితే ఇలా జాయింట్ పడ్డది. ఫస్ట్ నేను జాయింట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఎప్పుడైనా సరే మనం పైపింగ్ వేసేటప్పుడు జాయింట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే చేతులకైతే మనం లోతులు తీస్తాం కదా ఫ్రంట్ పార్ట్ కోసం, అవి ఒకసారి చూసుకొని మనం పైపింగ్ వేసుకోవాలి. ఎందుకంటే రెండు ఒకే తిరిగి వచ్చినాయంటే మళ్ళీ విప్పవలసి వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా గమనించుకొని కుట్టుకోండి. నాకు ఎగ్జాక్ట్లీ పైపింగ్ అయితే అక్కడికక్కడికి వచ్చింది. కొంచెం అయితే మిగిలితే కట్ చేశానండి. సో ఈ విధంగా అన్నిటికైతే పైపింగ్ సమానంగా వేసుకొచ్చి ఇప్పుడు మనము అన్నీ పీసులు అనేది కట్ చేసుకోవాలి. జాయింట్లన్నీ కట్ చేసుకొని ఇప్పుడు ఒరిజినల్ పీస్కి అయితే మనం జాయింట్ అనేది వేసుకుందామండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే వేసుకుంటున్నాను చూడండి. సీదా చూసుకోవాలి మనం ఒరిజినల్ పీస్ కూడా ఉల్టా ఉందా సీదా ఉందా అనేసి. సో ఇలాంటి క్లాత్లు అవసరం లేదు, కానీ నాకు ఇక్కడ మిర్రర్ వచ్చాయి కాబట్టి సీదా వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అయితే ఉల్టా వేసేసుకొని పిన్స్ అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే పైపింగ్ మనకు కింది వైపు రావాలి. ఇప్పుడు కుట్టు మీద కుట్టు వేసుకుంటూ రావాలండి. పైపింగ్ మీద మనం కుట్టు ఆల్రెడీ వేసాం కదా, సో అదే కుట్టు మీద మళ్ళీ కుట్టు వేసుకుంటూ వచ్చామంటే మనకు ఎగ్జాక్ట్లీ పైపింగ్ వరకే కుట్టు పడుతుంది. ఇప్పుడు అంతా కుట్టుకున్న తర్వాత మిడిల్లో మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి.
ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మనము స్క్వేర్ పెట్టుకుంటే స్క్వేర్, రౌండ్ అయితే రౌండ్, ఏదైనా సరే ఏ నెక్ అయినా ఇదే విధంగా పైపింగ్ వేసుకొని మిడిల్ పార్ట్ అంతా కట్ చేసుకొని ఈ విధంగా నేను ఇక్కడ చూపించినట్టు ఖర్చు అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా ఖర్చు పెట్టుకుంటేనే మనకు షేప్ అనేది వస్తుంది అన్నట్టు, రౌండ్ షేపు, లేకపోతే మాత్రం రాదు. ఎప్పుడైనా సరే ఖర్చు కంపల్సరీ. ఖర్చు పెట్టుకున్నాక పిన్స్ అనేది తీసేసేయాలి. తీసేసి ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాక ఈ లైనింగు వెనక సైడ్ అంటే మనకు మధ్యలో ఉన్న పైపింగ్ అనేది బయటకు వస్తుంది. ఈ విధంగా వచ్చినాక మనం మీద నుంచి ఇంకో కుట్టు వేసుకొని రావాలి అనగేటట్టు. మనకు అప్పుడు పైపింగ్ అనేది మంచిగా కనిపిస్తుంది అండి బయటికి. కంపల్సరీ కుట్టు అయితే వేయాలి పక్కకు ఇంకొకటి, అప్పుడే మనకు స్టిఫ్నెస్ అనేది ఉంటుంది.
ఇలా నీట్గా కుట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు చేతులు అయితే కుట్టుకుందాము. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఓన్లీ పైపింగ్ పాదం పెట్టాం కాబట్టి పైపింగ్స్ అన్నీ వేసుకున్నాక మళ్ళీ పైపింగ్ పాదం తీసేసి డబల్ పాదం పెట్టుకొని అప్పుడు చుట్టూ కుట్టుకురావాలి. అప్పుడు మిగతా ప్రాసెస్ మొత్తం కుట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే పైపింగ్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ పాదాలు చేంజ్ చేయకుండా. ఈ విధంగా నేను ఇక్కడ చూపించినట్లే చేతులు కూడా అదే విధంగా వేసుకొని నెక్స్ట్ ఇంకో చేయి కూడా వేసుకుంటున్నాను. మిగతా క్లాత్ కట్ చేసి మనకి ఇక్కడ షేప్ పట్టి క్లాత్ తక్కువ పడ్డదండి. సో చేతుల కాడ మనకు బ్యాక్ పార్ట్ మిగిలిన పార్ట్ దగ్గర షేప్ పట్టి అయితే నేను రెడీ చేసుకుంటాను. తర్వాత ఇక్కడ చూడండి, ఇట్లా అనిగేటట్టు అయితే కుట్టు అయితే వేసుకోవాలి. ప్రతి దానికైనా సరే వేసుకుంటే స్టిఫ్నెస్ అనేది మంచిగా ఉండి మనకు పట్టినట్టు కూర్చుంటుంది blouse ఎప్పుడైనా సరే. మొత్తం అయితే చేతులు కూడా కంప్లీట్ అయినాయండి. ఇది కూడా పక్కా పెట్టేసుకొని ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అయితే కుట్టేసుకుందాము. యాజ్ it is అది కూడా లోడింగే చేసుకోవాలండి. ఇదే విధంగా పోట్లీ బటన్స్ కూడా మనం లోడింగ్ చేసుకోవచ్చు. పైపింగ్ అండ్ పోట్లీ బటన్స్ చాలా ఈజీ ప్రాసెస్ అండి అది కూడా. నేను నెక్స్ట్ వీడియోలో అయితే potli buttons with piping loading రెండు ఒకేసారి ఏ విధంగా పైపింగ్ లోడింగ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తానండి blouse కుట్టేసి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వెంటనే లోడింగ్ అయితే చేసుకోవాలి. ఎక్స్ట్రా మొత్తం క్లాత్ అనేది కట్ చేసుకొని ఖర్చులు అయితే పెట్టుకోవాలండి.
ఈ విధంగా నీట్గా ఖర్చులు అయితే పెట్టేసుకొని లోడింగ్ చేసుకోవాలి. మిడిల్ ఉన్న పైపింగ్ అనేది మనకు బయటకు వస్తుంది. ఇలా కుడితే మాత్రం కొంచెం అమౌంట్ ఎక్కువనే తీసుకోవాలండి, ఎందుకంటే ఇది కొంచెం పని ఉంటుంది కాబట్టి పైపింగ్ రెడీ చేసుకొని లైనింగ్ వేసి మళ్ళీ ఒరిజినల్ క్లాత్కి వేసుకొని అప్పుడు లోడింగ్ చేసినంటే కొంచెం పనితో కూడుకున్నది కాబట్టి కొంచెం అమౌంట్ ఎక్కువ తీసుకోవాలి. కానీ ఇలా చేస్తేనే మనకు గిరాకీ అనేది ఎక్కువ వస్తుంది. ఇలాంటి వర్క్ ఉంటేనే మనకి దగ్గరికి కస్టమర్స్ పెరుగుతారు అన్నట్టు. బాగా కుడుతుంది కదా, వర్క్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంది కదా అని ఒకరి ద్వారా ఒకరు చెప్పుకొని మనకు గిరాకీ పెరుగుతుంది, కస్టమర్లు పెరుగుతారు, మనకి మనీ అన్నిటికీ మంచిగా ఉంటుంది. సో మనకి ఎప్పుడైనా పని వచ్చిందంటే అదే పనిని మనము కుట్టొద్దండి, దాంట్లో ఉన్న నీట్ ఫినిషింగ్ అనేది మనకి మనం ఏర్పరచుకోవాలి. మనకు వచ్చేటట్టు ట్రై చేస్తే 4 సార్లు ట్రై చేస్తే వస్తుందండి, రానిదంటూ ఏది ఉండదు. సో నేను ఇక్కడ నడుముకైతే పైపింగ్ వేయట్లేను, హెమ్మింగ్ పట్టే పెట్టాను. ఈ విధంగా మళ్ళీ అణిగేటట్టు కుట్టు వేసేసి ఒక మధ్యలో ఇంకొక స్టిచ్చింగ్ వేసామంటే హెమ్మింగ్ చేసినాక ఆ పట్టి అదా కుట్టు అనేది తీసేయాలండి, పట్టుకున్న కుట్టు అనేది. సో అంతే, బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. ఇంతే బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క జాయింట్లు అయితే కట్ చేసుకున్నాం. చూడండి, మొత్తం అన్నీ కట్ చేసుకొని ఇప్పుడు మనము టక్స్ అయితే వేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ టక్స్ ఇక్కడ నేను 4 ఇంచెస్ పెడుతున్నా చూడండి. ఇదైతే బాగా గమనించండి, ఎవరికి అర్థం కాదు, చాలామందికి ఫ్రంట్ పార్ట్ దగ్గరనే పోతుంది కాబట్టి ఈ విధంగా మధ్యలో అన్నిటికీ టక్స్ అయితే పెట్టేసుకోవాలి, ప్రతిదానికి మధ్యలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను 4 ఇంచుల కాడ మార్క్ చేసుకున్నా కదా, 1 ఇంచు విడతతోటి 2.5 పొడవులా కుట్టు వేసుకోవాలి. అది వేసుకున్నాకనే మిగతా టక్స్లు అయితే వేసుకోవాలండి. ఇదైతే 3 ఇంచుల పొడవు ఉండాలి. ఇప్పుడు వేసుకునే టక్స్ 2.5 ఉండాలండి. 2, 2.5 ఉన్నా చాలు, 2 ఉంటే చాలండి. ఇప్పుడు వేసుకునే టక్స్ 4 ఇంచులు ఉండాలి. 4 టక్స్లు వేసుకోవడం వల్ల మనకు చెస్ట్ అనేది కదలకుండా మంచిగా కూర్చుంటుందండి, జారకుండా. సో అందుకనేసి నేను 4 టక్స్లు అయితే వేస్తాను. ఇలా నీట్గా వేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా చెస్ట్ పార్ట్ దగ్గర మంచిగా కదలకుండా కూర్చుంటుంది అన్నట్టు. అంతేనండి, చాలా ఈజీ blouse కుట్టుకోవడం.
ఇప్పుడు షేప్ పట్టు అయితే ఒక సైడ్ అయితే నేను జాయిన్ చేసుకొని ఉక్స్ పట్టి కూడా పెట్టేశానండి. చూడండి ఎంత బాగుందో, మనం లోపల కప్పు పెట్టినట్టు కూర్చున్నది. ఈ షేప్ పట్టి మంచిగా ఈ షేప్లో కట్ చేసుకోవాలండి. నేను షేప్ పట్టీలు ఏ విధంగా కట్ చేస్తానో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఇది అర్జెంట్ blouse కాబట్టి నేను ఈ షేప్ పట్టి ఒక వీడియో అయితే తీయలేదు. సో ఇక్కడ చూడండి ఇంకో పార్ట్ అయితే ఇప్పుడు నేను కుట్టేది కాజా పట్టిది. కాజా పట్టిది ఈ విధంగా షేప్ పట్టి ఒరిజినల్ క్లాత్ వన్ సైడ్ వేసుకొని లైనింగ్ అవుట్ సైడ్ ఉండి మనం కుట్టయితే వేసుకొని ఈ విధంగా దోశ ఫోల్డింగ్ చేసినట్టు ఫోల్డింగ్ చేసి మనము లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఇప్పుడు వేసుకున్న ఒరిజినల్ క్లాత్ అంతా దీని మీద కుట్టు వేసుకోవాలండి. చాలా ఈజీ. మిగిలినంత లోపలే ఉంటుంది కాబట్టి అది మళ్ళీ పాదం కింద పడకుండా చూసుకోవాలి. ఈ విధంగా లోపల చేయి పెట్టేసి మధ్యలో ఉన్న క్లాత్ని మొత్తం బయటకు తీయాలి. మీకు నేను చూపిస్తున్నట్లు తీస్తే మనకు నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుందండి. చూడండి షేప్ పట్టి లోడింగ్ కూడా అయిపోయింది. ఎక్కడ షేప్ పట్టి పోగులు బయటకు వెళ్ళవు, కుచ్చుకోదు. మొత్తం ప్యూర్ కాటన్ కదా మనం లైనింగ్కి యూజ్ చేసింది. ఇప్పుడు కాజా పట్టి ఎప్పుడైనా సరే 2 ఇంచుల విడుతుండే డబల్ ఫోల్డింగ్ మీద 2 ఇంచులు ఉండాలండి కాజా పట్టి. అంతేనండి. స్టిచ్చింగ్ అయితే front part, back part, sleeves అన్నీ కుట్టేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము జాయింటింగ్ చేసుకుందాము. చూడండి రెండు ఒకే విధంగా సమానంగా ఉండాలి. ఉక్స్ కాజా పట్టి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉండకూడదు. మధ్యలో కూడా పట్టేసినట్టు ఉండాలి మనం ఉక్స్ పెట్టుకున్నప్పుడు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఉల్టా పెట్టేసుకొని షోల్డర్లు అనేది జాయిన్ చేసుకుందాం. ఇక్కడ చాలామందికి డౌట్ అండి, షోల్డర్లు ఏ విధంగా జాయిన్ చేసుకొని షోల్డర్ మరి ఎక్కువ తక్కువ వస్తే ఎంత కట్ చేసుకోవాలనేది చాలామందికి డౌట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ విధంగా అన్నీ కట్ చేసి కొంచెం క్రాస్ వేసుకోవాలండి. మనకు సంక దగ్గర నుంచి ఇక్కడ డబల్ కుట్టేస్తున్నా కదా, అక్కడ కొంచెం వచ్చేసరికి కొంచెం క్రాస్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకు blouse అనేది భుజం మీద పట్టినట్టు కూర్చుంటుంది, షోల్డర్ జారకుండా. ఇప్పుడు ఈ రెండింటిని ఓపెన్ చేసుకొని మనకు షోల్డర్ జాయిన్ చేసుకున్నాక ఇంకొంచెం విడత ఎక్కువ వచ్చింది కదా, సో అక్కడ మనం 3 ఇంచుల విడత ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే 3 ఇంచుల విడత పెట్టుకొని మాత్రమే కుట్టు వేసుకోవాలి కటింగ్ చేసుకొని. ఇక్కడ ఈ విధంగా నేను 3 ఇంచులు చూసుకున్నాను. మళ్ళీ ఒకసారి చూస్తాను చూడండి, 3 ఇంచులు వచ్చిందా రాలేదా అని. వచ్చింది. మనకు హాఫ్ ఇంచు కుట్టుకుపోగా షోల్డర్ వచ్చేసి 2.5 ఉంటుంది. ఇప్పుడు చేతులు చెక్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్కి ఏది వస్తుంది, ఫ్రంట్ పార్ట్కి ఏది వస్తుందని. బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ వేసుకోవాలి, ఫ్రంట్కి వచ్చేది ఫ్రంట్ లోతు ఉండేది వేసుకోవాలండి. ఈ విధంగా ఏది గుంజొద్దు, అన్నీ నార్మల్గా పట్టేసుకొని కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా టోటల్గా కుట్టు వేసుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకు షేప్ అనేది ఇట్లా అవుపడుతుంది. మనం చేతి జాయిన్ చేయంగానే షేప్ వస్తుందండి అప్పుడే. ఈ విధంగా షోల్డర్కి సమానంగా వచ్చింది చెయ్యి. ఇలా కుట్టుకుంటే మనకు ఫుల్ గిరాకీ వస్తుందండి. షోల్డర్ జాయిన్ చేసే కాడ కూడా మన పనితనం అనేది ఉండాలి. ఇక్కడ 3 ఇంచుల విడతతోని కట్ చేసుకొని మళ్ళీ ఎప్పుడైనా బ్యాక్ పార్ట్కే ఉండాలండి షోల్డర్ జాయిన్ చేసిన పీస్ అనేది. ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్కు రావద్దు, ఒత్తుకపోయినట్టు లావుగా కనిపిస్తుంది కాబట్టి ఎప్పుడు బ్యాకే ఉండాలి అది ఖర్చు అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇలా కుట్టుకున్నామంటే కంప్లీట్ అండి blouse అయితే. ఇప్పుడు చేతులు జాయిన్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మనం చేతి లూజు, సంక లూజు బ్లౌజ్తో కొలుసుకోవాలి, నడుము ఎంత ఉందనేసి. నేను మార్కింగ్ అయితే పెట్టుకున్నాను కానీ ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సో ఈ విధంగా అన్ని పీసులు అయితే జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్స్ ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఎవరికైనా ఒక 2-3 కుట్లు వేయకండి, ఒక 4-5 కుట్లు వేయండి. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ లావైన కుట్లు ఇప్పుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనము 4-5 కుట్లు వేస్తే ఒక్కొక్కసారి ఈ కుట్లు ఎక్కువ వేయట్లేదు అని కూడా గిరాకీ రాదండి. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే చాలా మనుషులు కొంచెం కొంచెం వాళ్ళ మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి కుట్లు ఇవ బాగా ఎత్తలేదు అనేసి కూడా రారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరికి blouse కుట్టినా ఒక 4-5 కుట్లు అయితే వేయండి. ఎందుకంటే ఇంతగానో వాళ్ళు కుట్టించుకున్నప్పుడు ఒక blouse అయితే కుడతాను కదా, ఒక 2 కుట్లతోనేముంది కాబట్టి వేయండి అట్లా. సో టోటల్గా blouse అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఓవరాల్ blouse stitching నేను ఏ విధంగా చేశానో చూపిస్తా చూడండి. ఇలా blouse అయితే ఫ్రంట్ 4 డాట్స్ వేసుకున్నాను. చేతులకు పైపింగ్ కూడా లోడింగ్ అయిపోయింది. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చిందో కర్వ్ ఫ్రంట్ రౌండ్ అనేది. షేప్ పట్టి కూడా చూడండి లోడింగ్ అయిపోయింది. ఉక్సు కాజా పట్టి కూడా మేము అప్పుడే వేసేసాము. ఉక్సులు కాజా పట్టి కాజాలన్నీ. ఇక్కడ బ్యాగ్ చూసినట్టయితే బ్యాగ్ కూడా పైపింగ్ మంచిగా వచ్చింది. ఇలా కుట్టండి మీరు ఎప్పుడైనా సరే, మిమ్మల్ని అందరు మెచ్చుకుంటారు. మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.